ఇప్పుడు నేను నాకు ఆ ఇమ్మడి రవి ఇంకో రవి ఆ పేరేంటి నాకు తెలియదు అంటే అతను నాకు తెలియదు, అతను నా కులము కాదు, నా గోత్రం కాదు, నా చుట్టం కాదు, నా పక్కం కాదు, ఏమీ కాదు.
సార్.
ఇప్పుడు అతని మీద వీళ్ళు వ్యవస్థలన్నీ దాడి చేసే విధంగా ఒక చిన్న కుర్రాడి మీద పెట్టేసి వీళ్ళ తప్పులన్నీ తప్పించుకునే ప్రయత్నాలు, వీళ్ళు పెద్ద సచీలు అదేదో ఏమీ తప్పెరగనట్టు వీళ్ళు ప్రదర్శించుకోవాలని చూస్తున్నారు.
కడిగిన ముత్యాల్లాగా.
కడిగిన ముత్యాలలాగా, ఏదో సాధు పొంగవుల్లాగా వీళ్ళు వీళ్ళ బతుకులు దాచుకోవాలని చూస్తున్నారు. గుమ్మడికాయ దొంగలేదంటే అట్లా ఆ రకంగా. అది కాదు నేను అనేది. ఎందుకంటే మీరు మీ వంద పెట్టుకుని ఆ కుర్రాడి మీద పట్టడం తప్పు అంటా నేను. మీరు సమాజాన్ని ద్రోహం చేశారు, చేస్తున్నారు. ఇంకా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడినట్టు థియేటర్లు దోషేస్తున్నారు మీరు. ఓ పక్క థియేటర్లు మీయే, నిర్మాతలు మీరే, హీరోలు మీరే. ఆ థియేటర్లో పెట్టి అమ్ముకునే పాప్కార్న్ టీ నూట యాభై రూపాయలు అంటే నిన్న నేను ఐదు పది రూపాయలు ఇరవై రూపాయలు అనుకున్నాను, నాకు తెలియదు నిజంగా, నేను ఎప్పుడు మానేశాను.
అవును సార్.
వంద రూపాయలు నూట యాభై రూపాయలు అంటే టీ,
తక్కువే సార్, వంద రూపాయలు నూట యాభై రూపాయలు అంటే మీరు చెప్పింది ఇంకా తక్కువ. అది నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి మల్టీప్లెక్స్లో.
అదేనంట. పాప్కార్న్ వెయ్యి రూపాయలు అంటండి.
అవును సార్. ఇక ఆ రేట్లకి పోతే ఇక దోపిడీ సార్, నిలువు దోపిడీ.
వాటర్ బాటిల్ అంటే అది
మినిమం డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
నూట యాభై అంటే రెండు వందలు అంటే వాటర్ బాటిల్ అంట. ఏంటండి ఈ దుర్మార్గం అసలు ఇది? మరి ఏడు సేడుపులు అక్కడ వెళ్ళి ఆడవండి, అందరూ అందరూ వెళ్తారు థియేటర్కి, అందరూ వెళ్తారు. ఆ దోపిడీ లేకపోతే వంద రూపాయలు పెట్టిన టికెట్కి వెళ్తున్నారు కదా, ఆ ఆ రేటుకే వెళ్ళి చూస్తున్నప్పుడు మీరు మూడు వేలు నాలుగు వేలు పెడతాం ఏంటండి?
అవును, వెళ్తా.
పోనీ మీరు అదేమంటేనేమో మేము చారిటీ కోసం పెట్టామంటారు. మీరు చేసిన చారిటీలు ఏంటి? రైతు సంక్షేమం కోసం చారిటీ చేశారా? జవాన్ సంక్షేమం కోసం ఏమైనా ఆర్మీ వెల్ఫేర్ కోసం మీరు ఏమైనా ఫండ్స్ ఇచ్చారా? లేకపోతే ఇక్కడ అమరవీరులకి, తెలంగాణ అమరవీరులకి ఏమైనా మీరు ఒక ఇల్లు కట్టించారా? లేకపోతే అక్కడ స్వాతంత్ర సమరయోధులు ఉండారు, ఇక్కడ కూడా మరి మందు పాత్రలో చనిపోయిన పోలీసు కుటుంబాలు ఉన్నాయి నక్సలైట్ల ఆ టైంలో. మరి వాళ్ళకి ఏమైనా మీరు చేశారు పని? మీరు ఇంత రేట్లు పెంచుకున్నప్పుడు వాళ్ళు.